Hi friends, welcome to our channel. So మనకు TGPSC నుండి ఇప్పుడే అందిన ఒక బిగ్ అప్డేట్గా చెప్పుకోవచ్చు. సో అదేంటంటే గ్రూప్ 3కి సంబంధించిన కీ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా కీతో పాటు మనకు కొత్త నోటిఫికేషన్లకు సంబంధించిన కొంత సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. సో అదేంటో ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ చూడండి, నిరుద్యోగులకు TGPSC chairman Burra Venkatesham good news చెప్పారు. ఈ మార్చి 31 లోపు పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్ల ఫలితాలు ఇస్తామన్నారు. కొత్త నోటిఫికేషన్లు మే 1 నుంచి జారీ చేస్తామని పేర్కొన్నారు. పరీక్షా ఫలితాలు ఎలాంటి ఆలస్యం లేకుండా ఇస్తామన్నారు. వారం 10 రోజుల వ్యవధిలో గ్రూప్ 1, group 2, group 3 ఫలితాలు రిలీజ్ చేస్తామని ప్రకటించారు. యూపీఎస్సీ, ఎస్ఎస్సి ఫార్మాట్లో వెళ్ళాలని నిర్ణయించుకున్నట్లుగా తెలిపారు. సో దీన్ని బట్టి చూస్తే మనకు ఈ యొక్క మార్చి 31 లోపుగా అన్ని ఫలితాలు ఇవ్వనట్లుగా మనకు తెలుస్తుంది. సో కొత్త నోటిఫికేషన్లు వచ్చేసి మనకు మే 1 నుండి జారీ చేస్తామని పేర్కొనడం జరిగింది. కొత్త నోటిఫికేషన్లు మే 1 నుండి ఇస్తామన్నట్టుగా ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మనకు ఫస్ట్ గ్రూప్ 1, ఆ తర్వాత గ్రూప్ 2, ఆ తర్వాత గ్రూప్ 3 ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. సో మనకు కీ మాత్రం గ్రూప్ 3 మొదట ప్రకటించినప్పటికీ సో ఫలితాలు, ఆఖరి ఫలితాలు మాత్రం మనకు గ్రూప్ 1 తర్వాతనే, గ్రూప్ 2 తర్వాతనే గ్రూప్ 3 ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. సో కాబట్టి కీ చూసుకున్న తర్వాత మీకు ఎవరికి ఎన్ని మార్క్స్ వచ్చాయనేది కింద కామెంట్ బాక్స్లో తెలపండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.